సో ఎట్లా ఉందన్న ఇప్పుడు ఏదైతే andhesri గారు చనిపోయారు, andhesri గారికి చాలా గౌరవం ఇచ్చారు సీఎం revanth reddy గారు, ఎట్లా చూస్తారు ఆ గౌరవాన్ని?
ఒక పాటగారిని, ఒక ఆటగారిని, ఆటగారిని ఒక పాటగారిని గౌరవించినటువంటి ఈ telangana రాష్ట్రం ఆవిర్భవించిన తొలి ముఖ్యమంత్రి వారున్నప్పుడు ఎలాంటి గుర్తింపు అనేది లేకుండా ఉండే కళాకారులకు. కానీ మామూలు కార్యకర్త ఒక అణగారిన వర్గానికి సంబంధించిన మన రచయిత గారు telangana రాష్ట్ర గీతాన్ని మరి రచించినటువంటి andhesri గారి యొక్క అంతిమ యాత్రలో పాల్గొన్నటువంటి తొలి ముఖ్యమంత్రిగా మరి మన telangana ముఖ్యమంత్రి వర్యులు మన revanth reddy గారికి ఆ పేరు ప్రతిష్టలు దక్కుతాయి. వారిని మేము ఆదర్శం తీసుకుంటూ, ఇది మన andhesri గారిని ఆదర్శం తీసుకుంటూ telangana ధూమ్ధామ్ విషయంలో, telangana యొక్క ఆట పాటలలో అనేక వేదికల మీద కూడా వారు రాసినటువంటి పాటలనే మేము ఆవిష్కృతం చేయడం జరిగింది. ఆ యొక్క పాటల ద్వారానే జనమంతా కూడా ఇన్స్పైర్ అయ్యి మరి మూకుమ్మడిగా కదిలినటువంటి రోజులు చాలా ఉన్నాయి. వారు రాసినటువంటి పాటలు కోకొల్లలు ఉన్నాయి, జనాన్ని కదిలించిండ్రు. తెలుగు మన telanganaలో ఉన్నటువంటి పల్లెలలో, తండలలో, గ్రామీణ ప్రాంతాలలో మరి telangana పదము, telangana ఆట పాట అనే దాని యొక్క ముఖ్య ఉద్దేశాన్ని కూడా వారి కలము నుండి, వారి గలము నుండి జాలువారినటువంటి ఆ పదాల క్రోడీకరణనే మేము తీసుకొని ఈరోజు వారు రాసినటువంటి పాటలను మేము పాడడం జరుగుతుంది. ముఖ్యంగా వారు చాలా గొప్పవారు. ఈ మధ్యకాలంలో వారు లేనందుకు వారికి మా కన్నీటి వీడ్కోలు తెలియజేస్తూ మేము వర్ధన్నపేట నియోజకవర్గం telangana సాంస్కృతిక సారథి వర్ధన్నపేట టీం లీడర్గా నా పేరు బరిగల వెంకటేశ్వర్లు, మాది వరంగల్ జిల్లా. వారు లేకపోవడము, వారు ఒక డాక్టరేట్ పొందడము, ఇంత గొప్పవారు అణగారిన వర్గానికి చెందిన ఆ యొక్క మహనీయులు.
andhesri గారిని గుర్తు తెచ్చుకొని andhesri గారికి సంబంధించిన ఒక పాట.
వారు రాసినటువంటి పాట ఆ రోజుల్లో దాదాపు నాకు తెలిసి ఒక 25 ఏళ్ల క్రితం రాసినటువంటి ఒక పాట ఉంది. అది పల్లెలను గుర్తు చేస్తూ పల్లె యొక్క వాతావరణాన్ని, పల్లెలలో దొరుకుతున్నటువంటి పద్ధతుల మీద, పల్లెలలో ఉన్నటువంటి వాటి యొక్క ప్రభావితాన్ని గుర్తు చేసినటువంటి పాటను మేము అనేక అనేక వేదికల మీద పాడడం జరిగింది. ఆ యొక్క పాటని మేము ముందు ఉంచుతాను. పల్లె నీకు వందనాలమ్మా, నన్ను గన్నా తల్లి, తల్లి నీకు వందనాలమ్మా. పల్లె నీకు వందనాలమ్మా, నన్ను గన్నా తల్లి, తల్లి నీకు వందనాలమ్మా.
ఇరికి పొరికి ఈత పండ్లు, కొరికి తింటే చక్కెర బెండ్లు, అల్లో నేరేడు పండ్లు, వాటమైన మామిడి పండ్లు, అమృతాన్ని మించినవమ్మా కమ్మనైన సీతాఫలము, అమృతాన్ని మించినవమ్మా కమ్మనైన సీతాఫలము, పల్లె నీకు వందనాలమ్మా, నన్ను గన్నా తల్లి, తల్లి నీకు వందనాలమ్మా. ఇలాంటి పాటలే జయ జయ telangana ఆ గీతాన్ని కూడా వారు గతంలో రాసిండ్రు. అది మన ముఖ్యమంత్రి గారు వెంటబడి మరి ఆ వారి యొక్క గొప్పతనాన్ని గుర్తించినటువంటి ముఖ్యమంత్రి వారికి మరీ మరీ మా telangana సాంస్కృతిక సారథి కళాకారుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ పాటను ఆవిష్కృతం చేసి గతంలో పాడిన పాటకు ఇప్పుడు చాలా మెరుగులు దిద్దినటువంటి హావభావాలతో అదే పదం, అదే పాటను, అదే చరణాలు రాయడం జరిగింది. వారి యొక్క మరణము తీరని లోటు కాబట్టి వారిని ఇంతటితో.
ఏదైతే అందెశ్రీ గారు మరణించిన తర్వాత అందెశ్రీ గారి కుటుంబాన్ని సీఎం revanth reddy గారు ఆదుకున్నారు. సో ఎట్లా చూస్తారు ఆ విషయాన్ని? మంచి అంటారా లేకపోతే సంతోషమేనా?
చాలా చక్కటిది. ఏ ముఖ్యమంత్రి కూడా కళాకారులను ఆదుకోలేదు. గతంలో కళాకారులను ఆదుకున్న ముఖ్యమంత్రులు, ప్రభుత్వాలు ఉండొచ్చు నాకు తెలిసి, కానీ ఇంత ముందుగా ఇట్లా ముందుకొచ్చి మరి ఆదుకున్నటువంటి గొప్ప మహనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు మన revanth reddy గారు. ఆ యొక్క కుటుంబాన్ని ఆదుకున్నందుకు వారికి పేరు పేరు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
telangana వచ్చిన తర్వాత, telangana 2014లో ఏర్పడిన తర్వాత కవులు, రచయితలకు, కళాకారులకు ఎలాంటి గౌరవం ఉండేది?
telangana వచ్చిన తర్వాత కవులకు, కళాకారులకు ఉంది గౌరవం. కాకపోతే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక, మన telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మన revanth reddy గారు డైనమిక్ హీరో గారు, వారు వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఇంకా చాలామంది కళాకారులను బయటకు తీసిండ్రు. చాలామంది కూడా డాక్టరేట్లు ఇచ్చిండ్రు. ఇచ్చి వారికి అవార్డులు ఇస్తూ కోటి రూపాయల నజరాన కూడా ఇచ్చినటువంటి మరి పాపాన గతంలో లేదు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు మన revanth reddy గారు ఆదుకున్నాడు. ఈ కళాకారులను గుర్తించి వారికి నజరాన ప్రకటించి వారి కుటుంబాలను, దిక్కు మొక్కులేని కుటుంబాలను, మరి వాళ్ళ కవులను, కళాకారులను అందరినీ కూడా ఆదరించి వారికి చేయూతనిచ్చి ఇలా బతుకు బాట చూపించినటువంటి ముఖ్యమంత్రి వర్యులు మన telangana ముఖ్యమంత్రి మన ఎనుముల రామరెడ్డి, మన revanth reddy గారు. ఆ ముఖ్యమంత్రి వారికి వారి కుటుంబము కూడా అందరూ రచయితలు, కవులు, కళాకారులు అందరూ కూడా రుణపడి ఉన్నారు. వారు కళాకారులందరినీ కూడా గుర్తించినటువంటి మన ముఖ్యమంత్రి revanth reddy గారు గుర్తించిండ్రు. వాళ్లకు ఆర్థిక సహాయాలు చేయడం జరిగింది. ఇంకా రాను రాను వచ్చేటువంటి ఇంకా మూడు సంవత్సరాల కాలంలో ఆ పరిమితిలో, ఆ కాల వ్యవధిలో తప్పకుండా ఇంకా కళాకారులందరినీ కూడా పెద్ద ఎత్తున మరి ప్రోత్సహిస్తారని మేము అనుకుంటున్నాము. ఇప్పటి వరకు చాలామంది కవులను, కళాకారులను ప్రోత్సహించి వారికి నజరాన ప్రకటించి కోట్ల కొద్ది మరి కోటి రూపాయల అటువంటి ఆర్థిక సహాయాన్ని కూడా అందించినటువంటి మహనీయులు మన revanth reddy గారికి ధన్యవాదాలు.
Subscribe us and press the bell icon for more interesting updates.